Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో భారీ దొంగతనం జరిగింది. పోరన్ల గ్రామంలో అర్ధరాత్రి తాళం వేసిన 6 ఇండ్లల్లో దుండగులు చోరీకి పాల్పడ్డారు. తాళాలు పగలగొట్టి లోనికి వెళ్లి వస్తువులను చిందరవందర చేసి దొరికిందల్లా దోచుకెళ్లారు. 4 ఇండ్లల్లో బంగారు వస్తువులు, నగదు దోపిడీ చేశారు. మామిడిపల్లి తిరుపతి ఇంట్లో 2 తులాల బంగారు పుస్తెల్తాడుతో పాటు ₹1,00,000 నగదు, చందనం సుగుణ అనే మహిళ ఇంట్లో 3 తులాల బంగారం గొలుసుతో పాటు 20 తులాల వెండి, 20,000 రూపాయల నగదును చోరీ చేశారు. అంజవ్వ అనే మహిళ ఇంట్లో 2 తులాల బంగారం, 50,000 రూపాయల నగదును అపహరించారు. తొడంగ పరశురాములు, చింతల రామలక్ష్మి, ర్యాకల ఈశ్వరి ఇండ్లకు తాళం వేసి ఉండగా పగలగొట్టి లోనికి వెళ్లి వస్తువులు చిందరవందర చేశారు. Thimmapur circle CI Sadan Kumar, SI Srikanth case నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. దొంగతనాలతో హడలెత్తిపోతున్నామని గ్రామస్తులు తెలియజేశారు. పోలీసులు గట్టి బందోబస్తు, నిఘా ఏర్పాటు చేయాలని కోరారు.
కిరాయి ఉన్నాం పోయి ఇల్లు ఇడిచిపెట్టి కిరాయి ఉన్నాం పోయి మేము తెల్లారి వచ్చేటోళ్ళకు తలుపు తీసిండ్రు, ఇంట్లో వచ్చిండ్రు అని దోసుకపోయిండ్రు. 20,000 రూపాయలు, 3 తులాల బంగారం, 20 తులాలు ఎండి. మేము బీదాస్తులం, కట్టం చేసుకుంటే బతికేటోళ్ళం. నాకేం ఆధీనం లేదు, నా భర్త చచ్చిపోయిండు. మీరు దొరకబట్టి ఇచ్చి నా మాలు నాకు ఇవ్వగలరు, మీరు ఇచ్చేటట్టు చేయండి సారు.
తులాల బంగారం కొనుక్కున్నా, 50,000 ఆపరేషన్ కొరకు ఇంట్లో పెట్టుకున్నా. నాకు ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డకు తులం ఈ బిడ్డకు తులం కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నా. ఇంట్లో పెట్టుకొని మా బిడ్డలు ఇంటికి పోయినా, పోయి వచ్చేటోళ్ళకు గిట్లా అయ్యో ఇట్లా అని గిట్లా ఇట్లా పెట్టుకొని పోతే ఇట్లా బంగారం పోయింది, పైసలు పోయినాయి. నాకు జర సాయం చేయరు, నాకు ఇద్దరు బిడ్డలు బాంచను, నాకు మీ దయ చూసి నాకు నా బిడ్డకు దొరకబట్టి నాకు ఇచ్చేటట్టు చేయరు బాంచను.
దాదాపుగా మా గ్రామంలో 30-40 ఏళ్ళ నుంచి ఇలాంటి సమస్యలు లేదు. నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఒకటే రోజు ఒక 6 ఇండ్ల దొంగతనం ఒక చాలా బాధాకరం విషయం ఇది. చాలా భయంతో గురి చేసే ఒక ఇష్యూ ఇది. కానీ ఇలాంటి సమస్యలు మళ్ళీ రాకుండా చూడాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అంటే ప్రభుత్వానికి వినియోగం చేస్తున్నాం.